శాంతి భద్రతను కాపాడలేడు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇప్పుడే తెలిసింది వికారాబాద్లో ఏం జరిగిందో. నాగరాజ్ అనే ఒక దళిత యువకుడు ఒక ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నడి బజార్లో సమాజం అంతా చూస్తుంటే గొడ్డలతో నరికిన సందర్భాన్ని ఒక్కసారి గుర్తు చేసుకున్న పాపతో మాట్లాడాను నేనే. అన్నా, నా నాగరాజు నా భర్త, నా భర్తను చంపుతుంటే ఒక్కరు రాలే, కాపాలే, ఒక్కరు కాపాలే, నాకు నా భర్త కావాలి, నా భర్తను తెచ్చి సంజయ్ అన్న అని చెప్తే నాకే బాధ అనిపించింది అన్న. ముఖ్యమంత్రి మాట్లాడు. పాత బస్తీలో విద్యుత్ సిబ్బంది మీద దాడి చేస్తే ముఖ్యమంత్రి మాట్లాడు. పాత బస్తీలో కానిస్టేబుల్ మీద దాడి చేస్తే ముఖ్యమంత్రి మాట్లాడు. ఓ మిస్టర్ ఎవడో ఎవడది ఇవన్నీ మాట్లాడితే భారతీయ జనతా పార్టీ మతతత్వ పార్టీ అంటారు. మాట్లాడన్నా లేదా ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ పాలమూరు గడ్డ మీద, ఈ పాలమూరు గడ్డ మీద ఎట్టి పరిస్థితుల్లో రెప్పరెప్పలాడాల్సింది కాషాయపు జెండా తప్ప రంగురంగుల జెండాలకు స్థానం లేదు. ఈ గడ్డ భారతీయ జనతా పార్టీ గడ్డ. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ పాలమూరు గడ్డ మీద ఎట్టి పరిస్థితుల్లో కాషాయపు జెండాను రెపరెపలాడిస్తాం, కమల పువ్వును వికసింపజేస్తాం. తప్పకుండా అందరూ సహకరించండి, మా కండగా ఉండండి. తెలంగాణ ద్రోహి కేసీఆర్ ప్రజాస్వామ్య తెలంగాణ నిర్మాణం కోసం భారతీయ జనతా పార్టీ చేపడుతున్న ఈ మహోద్యమంలో, ఈ మహా సంగ్రామంలో ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త, ప్రతి తెలంగాణ వారి భారత్ మాతాకి జై అంటూ, జై శ్రీరామ్ అంటూ, జై తెలంగాణ అంటూ, జై నరేంద్ర మోడీ అంటూ మాకు సహకరించండి, మాకు అవకాశం ఇవ్వండి.